చాలా సినిమాల్లో మనం చూస్తూనే ఉంటాం ఏంటంటే, ఏదైనా ఒక ప్రాంత ప్రజలు ఒక విలన్ చేతిలో దౌర్జన్యానికి గురవుతూ ఉంటే ఎక్కడి నుండో సడన్గా ఒక వ్యక్తి వచ్చి ఆ దుర్భరమైన పాలనని అంతం చేసి ప్రజలందరికీ ఒక కొత్త స్వాతంత్రాన్ని కలిగిస్తాడు కదా. సినిమాలో చాలా ఈజీ ఇది, కానీ నిజ జీవితంలో కూడా ఇలా జరిగింది అంటే నమ్ముతారా? ఒక దేశపు కథ తెలుసుకుంటే మీకు నమ్మకం కుదురుతుంది. పదండి, అదే ElSalvador అనే దేశపు కథ. ఇది మధ్య అమెరికాలో ఉన్న ఒక చిన్న దేశం. అందమైన ప్రకృతి, అగ్నిపర్వతాలు, సుందర ప్రదేశాలు కలిగిన దేశం ఇది. ఇక్కడ ప్రధానంగా స్పానిష్ భాష మాట్లాడుతుంటారు. సుమారు 65 లక్షల మంది జనాభా కలిగి ఉన్న దేశం ఇది. టూరిజంతో పాటు కాఫీ ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశాల్లో ఈ దేశం కూడా ఒకటి. అంతేకాకుండా బిట్ కాయిన్ని మొట్టమొదటిసారిగా లీగల్ టెండర్గా చేసిన దేశం ఇది. కానీ ఇప్పుడు బిట్ కాయిన్ లీగల్ టెండర్ నుండి తీసేశారనుకోండి, అది వేరే విషయం. అయితే ఈ దేశం 1980వ దశకం నుండి 2019 వరకు అతి దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొంది. సింపుల్గా చెప్పాలంటే ఒకప్పుడు ఈ దేశాన్ని మర్డర్ క్యాపిటల్ ఆఫ్ ది వరల్డ్గా పిలిచేవారంటే మనం అర్థం చేసుకోవచ్చు, రోజుకి ఎన్ని హత్యలు జరిగితే ఆ దేశానికి ఆ పేరు ఎలా వచ్చిందా అని. అర్ధరాత్రి ఆడది స్వేచ్ఛగా తిరిగినప్పుడు దేశానికి అసలైన స్వాతంత్రం అని మహాత్మా అన్నారు కదా. కానీ ఎల్ సాల్వడార్లో అలా కాదు. ElSalvador గురించి చెప్పాలంటే డే టైంలో బయటికి వెళ్ళిన వ్యక్తి సురక్షితంగా ఇంటికి చేరుకోవడం కోసం దేవుణ్ణి ప్రార్థించేవారు. అంటే అర్థం చేసుకోండి. 1980వ దశకంలో అమెరికాలో సివిల్ వార్ జరగడం వల్ల దేశం మొత్తం నాశనమైందని చెప్పుకోవాలి. యుద్ధం జరుగుతున్న సమయంలో దేశంలోని ప్రజలు భయంతో అమెరికాలోని వివిధ ప్రాంతాలకి పారిపోవడం జరిగింది. అక్కడ జీవించడానికి సరైన పరిస్థితులు లేక చెడ్డ పనులకి అలవాటయ్యారు, ముఖ్యంగా లాస్ ఏంజల్స్ లాంటి ప్రాంతంలో. అలా బాధపడుతూ జీవనాన్ని సాగిస్తున్న గ్యాంగుల నుంచి ఏర్పడ్డవే MS-13 and Barrio 18 gangs. ప్రపంచంలోనే అత్యంత క్రూరమైన గ్యాంగ్స్గా వీటికి పేరు కూడా ఉంది. వీరి ఆగడాలకు భరించలేని అమెరికా ప్రభుత్వం వీరందరినీ గుర్తించి తిరిగి ఎల్ సాల్వడార్కి డిపోర్ట్ చేశారు యుద్ధం అనంతరం. యుద్ధం ముగిసింది కదా, పీస్ఫుల్గా ఉండొచ్చు అనుకున్న ఈ దేశ ప్రజలకి మరో ముప్పు రాబోతుందని కలలో కూడా ఊహించి ఉండరు. అదేంటంటే అమెరికా నుండి డిపోర్ట్ అయిన ఆ రెండు గ్యాంగ్స్ కూడా వచ్చి రాగానే దేశాన్ని పూర్తిగా వారి చేతుల్లోకి తీసుకున్నారు. హత్యలు, మానభంగాలు, దోపిడీలు ఇవన్నీ సర్వసాధారణమైపోయాయి. ఏ వ్యాపారం చేసుకోవాలన్నా కూడా రోజువారీ పన్ను వారికి కట్టాల్సిందే. ఏ కొంచెం వ్యతిరేకించినా నిర్దాక్షిణ్యంగా చంపేసేవారు. లంచాలు మరిగిన ప్రభుత్వం కూడా వీటన్నింటినీ చూసి చూడనట్టు వదిలేయడం వల్ల సామాన్య ప్రజలకి రోజువారీ జీవితం నరకమయ్యింది. ప్రతి లక్ష మంది జనాభాలో కనీసం 103 మంది ప్రజలు హత్యకి గురయ్యారు. అందువలన ఈ దేశానికి వెళ్ళడానికి చాలా దేశాలు కూడా నిషేధించాయి. ఇంత దురాక్రమణకు గురి అవుతున్న దేశాన్ని గాడిలో పెట్టడానికి ఒక అతను వచ్చాడు. అతనే NayibBukele. అన్ని ప్రభుత్వాలు చేతులెత్తేసినప్పుడు 2019వ సంవత్సరంలో NayibBukele అనే వ్యక్తి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. అప్పటికి అతని వయసు కేవలం 38 సంవత్సరాలు మాత్రమే. చాలా యంగ్ లీడర్. కానీ ఇతని ఆలోచనలు, పద్ధతులు సంపూర్ణంగా భిన్నంగా ఉన్నాయి. ElSalvador నేను ప్రపంచంలోనే భద్రమైన దేశంగా మారుస్తా, ఇది అతని తొలి మాట.
దీనికోసం అతను చేయాల్సిందల్లా ఒక్కటే, అదే ఆ దేశంలో ఉన్న గ్యాంగ్లపై యుద్ధం ప్రకటించి వారిని శిక్షించడం. దీనిలో భాగంగానే అతను 2022వ సంవత్సరంలో StateOfEmergency ప్రకటించాడు. దేశవ్యాప్తంగా 70,000 మందికి పైగా గ్యాంగ్ సభ్యులను అరెస్ట్ చేయించాడు. StateOfEmergency అంటే అనుమానమున్న ఏ వ్యక్తినైనా పోలీసులు అరెస్ట్ వారెంట్ లేకుండా జైల్లో బంధించవచ్చు. ప్రజలకు వారి న్యాయపరమైన సంబంధాలు, హక్కులు అనేవి ఉండవు. ఎందుకంటే ఎవరైనా అరెస్ట్ చేస్తే వారి కోర్టుకి వెళ్ళడం, అక్కడ విచారణలు జరగడం, వాయిదాలు ఇవన్నీ కనుక అమల్లో ఉంటే దేశ మూలాల్లో విస్తరించిన గ్యాంగ్స్ని అంతం చేయడం అంత సులభం కాదు అని అతనికి తెలిసే ఈ బేసిక్ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా రద్దు చేశాడు. ఇంకేంటి, పోలీసులకి మిలిటరీకి ఇంతకన్నా గొప్ప అవకాశం ఎక్కడ దొరుకుతుంది? అప్పటికే నిందితులుగా ఉన్న వారితో పాటు అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తూ పోయారు. ఒళ్ళంతా టాటూలు ఉన్న వారిని కూడా గ్యాంగ్ సభ్యులుగా అనుమానించి అరెస్ట్ చేయడం జరిగింది. అలా అరెస్ట్ చేయబడ్డ వారు 100 200 కాదు, సుమారు 70,000 మంది. 2022లో ప్రారంభించి 2024 వచ్చేసరికి దేశంలో ఉన్న ఆల్మోస్ట్ గ్యాంగ్ సభ్యులందరినీ అరెస్ట్ చేయించారు. నేను నిర్దోషిని అని చెప్పుకునే అవకాశం వీరికి లేదు. బయట వారు ఎవరూ కూడా వీళ్ళని కలిసే అవకాశం లేదు. అయితే వీళ్ళందరినీ నిర్బంధించడానికి అనువైన స్థలం కావాలి కదా. అందుకోసం అతి తక్కువ సమయంలోనే అత్యాధునిక సెక్యూరిటీతో ఒక పెద్ద జైలుని నిర్మించారు. దాని పేరే సెకాట్. సింపుల్గా చెప్పాలంటే టెర్రరిజం కన్ఫైన్మెంట్ సెంటర్. ఇది ఒక సూపర్ మ్యాక్సిమం సెక్యూరిటీ లెవెల్ కలిగి ఉన్న జైలు. అంటే ఇందులోని ఖైదీలు అత్యంత కఠినమైన నిబంధనలతో జీవించాల్సి ఉంటుంది. అనవసరంగా వాగినా కూడా తీసుకెళ్లి చీకటి గదిలో వేస్తారు. అలాంటిది ఇంకా దాడికి దిగితే ఎలాంటి శిక్షలు ఉంటాయో మీరు ఊహించుకోండి. వీరికి ఆహారం కూడా ఎలా పెడతారంటే, ఒక సగటు మనిషి నార్మల్గా జీవించడానికి రోజు ఎన్ని ప్రోటీన్స్ అవసరం ఉంటాయో అంతే మోతాదు కలిగిన ఆహారం ఇస్తారు. ఇంకా దుర్భరం ఏంటంటే వీళ్ళకి ఇచ్చే ఫుడ్లో ఎటువంటి మార్పు కూడా ఉండదు. ప్రతిరోజు ఒకే భోజనం, అన్నం, పప్పు, ఒక రోటీ, కొన్ని నీళ్లు, అంతే. ప్రతిరోజు వీరు తినాల్సింది ఇదే. చికెన్, మీట్ లాంటి మాంసాలు అస్సలు ఉండవు. ఎందుకంటే ఈ మాంసాహారంలోని హై ప్రోటీన్స్ వల్ల ఖైదీలు బలంగా తయారవ్వకూడదు అని వారి ఉద్దేశం. జైలు అంటే ఒక రిసార్ట్ కాదు, ఇది శిక్ష అనుభవించే స్థలం మాత్రమే అని నాయకుడి బుకేలే వాదన. ఈ అరెస్టు 2022లో ప్రారంభమైనప్పుడు క్రైమ్ రేట్ ప్రతి లక్ష జనాభాకి 103గా ఉంటే 2024 వచ్చేసరికి ఈ సంఖ్య గణనీయంగా తగ్గి కేవలం 2.4కి చేరుకుంది. అంటే అర్థం చేసుకోండి, ఇదే కనుక జరగకుండా ఉంటే ఇంకెంతమంది ఈ గ్యాంగ్లకి బలయ్యేవారు. అంతేకాకుండా ప్రపంచంలోనే అత్యంత భద్రమైన దేశంగా మార్పు చెందడమే కాకుండా టూరిజం విపరీతంగా పెరగడం, విదేశీ పెట్టుబడులు రావడం మొదలైంది. ఇదంతా కేవలం ఒకే ఒక నాయకుడి వల్ల సాధ్యమైంది.
అయితే దేశంలో ఇంత గొప్ప మార్పు వచ్చినా కూడా బుకేలేను విమర్శించే వారు కూడా చాలామందే ఉన్నారు. ఎందుకంటే ఇతను బంధించిన వారిలో అమాయకులు కూడా ఉన్నారని, కేవలం అనుమానంతో వారిని బంధించారని, వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయని వీరి వాదన. ఏదేమైనా ఒకప్పుడు ప్రాణభయంతో బ్రతికేవారు ఇప్పుడు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే కారణం మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది. So what you think about the president? అతను హీరోయా విలనా? So that's it for today guys. Thank you for watching. Please subscribe and like. Thank you so much.
We didn't tolerate being told what to do. In doing so, we did the unthinkable against all adversity. We transformed ElSalvador from the most dangerous country in the world to the safest in the Western Hemisphere. We did it by defying the global elites. We told them no more. And that is my message to you. Put up the fight, because it is, in the end, it will be worth it.